సింహరాశి వారికి అతిపెద్దలాటరీ ఏప్రిల్ నెల మొదటి వారంలో మీకు జాక్పాట్ రాబోతోంది. మీకు ఇల్లంతా డబ్బే డబ్బు, ఇంకా లెక్క పెట్టుకోవాల్సిందే. అసలు సింహరాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది? ఏప్రిల్ నెల మొదటి వారంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశికి సంబంధించినటువంటి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. సింహరాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా విజయాన్ని చూస్తారు. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ సింహరాశి వారికి ఈ సమయం అంతా కూడా అరుదుగా వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే కావాలని మీరు కోరుకుంటూ ఉన్నారో అది మీ జీవితంలో మీకు చెందుతుంది. అంతేకాదు ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అనుకూలంగా కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు మనోధైర్యాన్ని కోల్పోకండి. తోటి వారితో సహకారం మీకు జరుగుతుంది. దుర్గా ఆరాధన శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యమైన పనిలో విజయవంతంగా పని పూర్తి చేస్తారు. అస్థిర బుద్ధితో ఆటంకాలు అనేవి పెరగకుండా చూసుకోవాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుతాయి. ఓర్పు సహనం చాలా అవసరం. ఒక్క వ్యవహారంలో మీ ఆలోచనలు అందరి నుండి ప్రశంసలు అందుకుంటాయి. అసలు పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రయాణాలలో అప్రమత్తత అనేది చాలా అవసరం. అవసరానికి తగిన సాయం కూడా మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో కుటుంబం సభ్యు సభ్యుడు అనేవాడు తెలుసుకోకుండా ఉండాల్సి ఉంటుంది. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో తొందరపాటు అనేది అసలు పనికిరాదు. వారాంతంలో ఈ శుభవార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. అసలు చూసారు కదా, సింహరాశి వారి గురించి ఎన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఏడాది సింహరాశి వారికి ఆర్థిక పరంగా లాభాలు, కానీ శని ప్రభావంతో కొన్ని ఇబ్బందులు అయితే కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సింహరాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. ఈ కొత్త ఏడాది ఈ రాశి వారికి కొన్ని సవాళ్ళు కూడా తీసుకొస్తుంది. కెరియర్ పరంగా చాలా ప్రత్యేకమైనటువంటి కాలంగా కూడా కనిపిస్తుంది. వ్యక్తిగత సమస్యలతో పాటుగా ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడు ఎనిమిది స్థానాల్లో రవాణా చేయడం వలన మీ యొక్క వ్యక్తిగత పనులు ఆలస్యం అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అంతేకాదు గురుడు పదవ స్థానంలో రవాణా చేయడం మూలంగా కూడా ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏడాది చివరిలో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది సింహరాశి వారికి ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మీరు ఊహించినంత డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి భౌతిక సుఖాల కోసం ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఏడాది మధ్యలో గురుడు పదకొండవ స్థానం నుండి రవాణా చేయడం మూలంగా కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. అదేవిధంగా శనిదేవుడు కద కదలిక కారణంగా కొంత ధన లాభం కలిగే అవకాశాలు అయితే ఉంటాయండి. అయితే మీరు ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను తగిన జాగ్రత్తలు పాటించాలి. లేదంటే మీరు లాభానికి బదులు నష్టాన్ని కూడా ఎదుర్కొనవలసి ఉంటుందండి. ఈ రాశి వారి కెరియర్ పరంగా ఈ కొత్త ఏడాది విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో గురుగ్రహం దశమ స్థానంలో ఉండడంతో ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ పని ప్రశంసించబడుతుంది. మీరు అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీకు పెట్టుబడుల గురించి మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దీర్ఘకాలిక లక్ష్యాలపైన ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవడం ముందుగా మానుకోవాలి. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడే మనం తెలుసుకుందాం. సింహరాశి వారు తమ అభి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ యొక్క స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటుంటారు. సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు అనేది రావాలని వీరు ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని పూర్తిగా దిగ్విజయంగా చేసుకుంటూ వెళ్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భాల్లోనూ కూడా ఎవరితోనూ ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి అసలు బాగా తెలుసు. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలన కుతూహలము కూడా ఈ రాశి వారిలో ఉంటాయండి. ఈ రాశి వారు ఏనాడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడు కూడా విజయపథంలో దూసుకుంటూ ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశము, ఆక్రోశము అధికంగా ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి అనేక చిక్కులు అయితే కొని తెచ్చుకుంటారు. ఈ సమయంలో ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకోకూడదు.
ఈ రాశి వారికి చిత్రమైన గుణం ఏమిటి అంటే నచ్చని విషయాలు ఎదుటి వారిలో ఎప్పుడు కూడా వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటి వారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుట రోషపడుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎవరు కూడా ఈ సింహరాశి వారి స్వాభిమానం ఏమిటంటే మోసము చేయుట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావము కాదైతే వీరు మా మాటలకు లోబడి ఉండాలి అని వీరు అందరికన్నా తెలివైన వారు అని కూడా వీరి గట్టి నమ్మకము. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. సింహరాశి వారి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందువలన వీరి కో కోపం ఎంత త్వరగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత కూడా వీరికి బాగా నప్పుతుంది. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుందండి. అయితే అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తారు. జాలి గురుదృశ్యం కనిపించని వీరు తమ కష్ట కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతలను దీని మీద అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు కూడా. అయితే సింహరాశి వారికి స్వాభిమానము, ప్రేమ అంటే మోసం చేయుట, నమ్మించి నట్టేట ముంచుట కపట ప్రేమ కాదు, దీని స్వభావము కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అని వీరు అందరికన్నా కూడా తెలివైన వారమని కూడా వీరి గట్టి నమ్మకము. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.